శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. రాజశ్యామల అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు ప్రతి సంవత్సరం మాఘమాసంలో ప్రారంభమవుతాయి. మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు ఈ యొక్క అమ్మవారి యొక్క గుప్త నవరాత్రి మహోత్సవాలు భక్తులు, సాధకులు, ఉపాసకులు కూడా అమ్మవారి పైన అసంచలమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి వారందరూ కూడా ఎవరికి వారు వారి గృహంలో నిర్వహించుకుంటారు. మహోన్నతమైనటువంటి పర్వదినాలు ఈ యొక్క గుప్త నవరాత్రులలో మన గృహంలో అమ్మవారిని మనసా వాచ కర్మేనా ప్రార్థించి, అమ్మవారి యొక్క నామాన్ని స్మరించి, అమ్మవారికి సంబంధించినటువంటి పంచ ఉపచారాలతో పూజించి మహానైవేద్యాన్ని సమర్పించిన ఎడల జీవితంలో మనం ఏ అభీష్టాలు కావాలని కోరుకుంటున్నామో ఆ అభీష్టాలన్నీ తప్పక సిద్ధిస్తాయి. రాత్రి సమయంలో మాత్రమే చేసేటటువంటి మహోన్నతమైనటువంటి పూజ మరియు జపం కూడా ఉదయం కూడా చేయొచ్చు. ఉదయం కాలంలో చేసేటటువంటి యొక్క జపము పూజ కంటే సాయంత్రం కాలంలో సుమారుగా ఐదు గంటల నలభై ఐదు నిమిషాల ఆ పైన ఏ సమయంలో చేసినా సరే అమ్మవారి యొక్క స్వప్న దర్శనాన్ని, అమ్మవారి యొక్క సాక్షాత్కార దర్శనాన్ని, అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మరి యొక్క రెండు వేల ఇరవై నాలుగులో అమ్మవారి యొక్క నవరాత్రులు ఎప్పుడు? ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి ఫిబ్రవరి పద్దెనిమిది ఆదివారం వరకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి మహోత్సవాలు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి కేవలం గృహంలో అమ్మవారి యొక్క చిత్రపటము నిలుపుకొని ఆ యొక్క చిత్రపటానికి పంచోపచార పూజలు ఆ తొమ్మిది రోజుల్లో మొదటి రోజున పాడ్యమి రోజున పదో తారీఖున అమ్మవారిని మన గృహంలో ఆవాహన చేసి కలశస్థాపన చేయాలి అంటే అవకాశం ఉంటే చేయండి, లేదంటే చిత్రపటాన్ని గృహంలో పూజా మందిరంలో ఉంచుకొని అమ్మవారిని ఆవాహన గావించినట్లుగా భావన చేసి ఆ తొమ్మిది రోజులు మన ఇంట్లో అమ్మవారే కొలువు తీరినట్లుగా భావన చేస్తూ పంచోపచార పూజలు. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యై నమః గంధం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యై నమః పుష్పం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యై నమః ధూపం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యై నమః దీపం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యై నమః నైవేద్యం సమర్పయామి అని అమ్మవారికి సంబంధించినటువంటి యొక్క పంచోపచార పూజలు చేయడం చేత అమ్మవారు సంతుష్టి నొందుతారు. అమ్మవారి యొక్క నైవేద్యం ఇది మహోన్నతమైనటువంటి నైవేద్యం. నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ యొక్క నైవేద్యాన్ని ఎవరైతే పూజ చేస్తున్నారో వారు, వారి యొక్క ధర్మపత్ని, జీవిత భాగస్వామి, పిల్లలు అందరూ కూడా ఆ యొక్క ప్రసాదాన్ని ఖచ్చితంగా స్వీకరించాలి. జపం అయిన వెంటనే ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ యొక్క మహానైవేద్యం ఏమంటే ఒక తమలపాకు, లేత ఆకుపచ్చలో ఉండేటటువంటి ఒక తమలపాకు లేదా రెండు తమలపాకులు, నాలుగు తేనె చుక్కలు, రెండు మూడు గులాబీ రేఖలు, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క, చిన్న ఎండు కొబ్బరి ముక్క, చిన్న ఖర్జూరం ముక్క, ఒక రెండు యాలకులు, ఒక రెండు లవంగాలు. వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క మహానైవేద్యాన్నే సమర్పించి జపం అయిన తరువాత ఈ యొక్క నైవేద్యాన్ని మనము ఖచ్చితంగా స్వీకరించాలి. అప్పుడు ఆ అమ్మవారి యొక్క ఆరాధన ఫలితం మనకు సంపూర్ణంగా వస్తుంది. ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధనలో ముఖ్యంగా తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది స్వరూపాలుగా భావన చేస్తాం. ఈ తొమ్మిది స్వరూపాలు మనము kalabhairava హోమం అనేటటువంటి ఒక గ్రంథంలో పూర్తిగా ఈ యొక్క విధానాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క తొమ్మిది రోజులు అలాగే తొమ్మిది అమ్మవార్ల యొక్క స్వరూపాలు కూడా మీకు నేను తెలియచేస్తాను. ఆ విధంగా ఈ యొక్క అమ్మవారిని గృహములో ఆవాహన గావించి అమ్మవారికి ఈ యొక్క పూజను చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. మొదటి రోజున అమ్మవారిని లఘు శ్యామలాదేవిగా ఆరాధించాలి. రెండవ రోజున వాగ్వాదిని శ్యామలాదేవిగా ఆరాధించాలి. మూడవ రోజున నకులి శ్యామలాదేవిగా ఆరాధించాలి. నాలుగవ రోజున హసంతి శ్యామలాదేవిగా ఆరాధించాలి. ఐదవ రోజున సర్వసిద్ధి శ్యామల లేదా సర్వసిద్ధి మాతాంగి స్వరూపంగా ఆరాధించాలి. ఆరవ రోజున సుముఖీదేవి స్వరూపంగా, వస్యమాతాంగి దేవి స్వరూపంగా ఆరాధించాలి. ఏడవ రోజున సారికా శ్యామలాదేవి స్వరూపంగా ఆరాధించాలి. ఎనిమిదవ రోజున సుఖశ్యామలాదేవిగా ఆరాధించాలి. తొమ్మిదవ రోజున రాజమాతాంగి దేవిగా, రాజశ్యామలాదేవిగా ఆరాధన చేయాలి. ఈ తొమ్మిది స్వరూపాల్లో తొమ్మిది రోజున అమ్మవారికి సంబంధించినటువంటి మహామంత్రాలను మన kalabhairava guru యూట్యూబ్ ఛానల్ ద్వారా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి యొక్క పంచోపచారములు, మహానైవేద్యాన్ని సమర్పిస్తూ ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. ఆ రోజంతా వీలైనంత వరకు ఉపవసించడానికి, అంటే కేవలము ద్రవ పదార్థాలను తీసుకోవడానికి, మితాహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉపవాసము అంటే ఇక్కడ ఒకటే మనం అర్థం చేసుకోవాలి, ఆకలితో ఉండమని కాదు, శరీరాన్ని ఇబ్బంది పెట్టమని కాదు, మితమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ ఉపవాసము, దేవతకు దగ్గరగా ఉండడము, దేవతకు.